అవును, ఇక్కడేమి ఒక పార్టీ వాళ్ళ ప్రాణాలు పోవడం లేదు, ఒక హాస్పిటల్ వాళ్ళ ప్రాణాలు పోవడం లేదు, మొత్తం ఎవరికైనా ప్రమాదం ప్రమాదమే. ఎందుకని ఇంత ముఖ్యమైన వాళ్ళు చెప్పినట్టుగా ఉన్నటువంటి ఆర్డర్లో కూడా అత్యంత ప్రమాదకరమైనటువంటి ప్రదేశం కింద దీన్ని లెక్కేశారు. మరి అత్యంత ప్రమాదకరమైన ప్రదేశమే ఇదైతే మొదట ఇక్కడ ఎందుకు ఫ్లైఓవర్ లేదు? ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఫ్లైఓవర్లు ఎందుకు వచ్చాయి? ఏడు దాంట్లో ఉన్న మతలబు. కాబట్టి మీకు అర్థం కాకపోతే ప్రజలకు అర్థం కాదని చెప్పి అనుకోబాకండి, లోకానికి తెలియదని చెప్పి అనుకోబాకండి. చాలా బాధాకరం. వాళ్ళకి ప్రజలు ఏమి చేసినా పట్టించుకోరు. 5 ఏళ్ళకు ఒకసారి ఓటు వేసి ఇంట్లో పడుకొని ఉంటారు. మళ్ళీ ఎలక్షన్ వచ్చేదాకా మనం ఏమైనా చేసుకుంటూ పోతవచ్చు, ఏ మాటలైనా చెప్పొచ్చు అనేటటువంటి ఒక ధోరణి కదా. అందుకంటే ఏముంది కనుక. సరే, ఈరోజు మానవహారానికి చాలా పెద్ద ఎత్తున ఒకప్పుడు ముత్తుకూరు రోడ్లో కృష్ణపట్నం పోర్టు కావాలని మానవహారం చేశాం. అది గుర్తుకొస్తుంది ఈరోజు, అది గుర్తుకొస్తుంది ఈరోజు. ఎక్కడ దాకా చేసాం ఆ రోజు? వెంకటేశ్వర పాదపురం నుంచి పోయి నెల్లూరు దాకా. అవి పాతకాలపు రోజులు. అంత పెద్ద పోరాటం చేశాం కాబట్టి కృష్ణపట్నం పోర్టు వచ్చింది. దయాదాక్షిణ్యంతో రాలా. కాబట్టి ఇదంతా దేని మీద ఆధారపడిందంటే మన దగ్గర ఎంత శక్తి ఉంది, మనము ఎంత ఒత్తిడి పెడతాము అనే దాన్ని బట్టి ఉంది తప్ప ఎవరి దయాదాక్షిణ్యాల మీద మంచి చెడ్డలు తూకం వేయడం వల్ల జరగదు. కాబట్టి మేము ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, చూడండి జనం ఏమనుకున్నారో, ఎలా కదిలిసి వచ్చారో చూడండి. ఇంకా గుండెలు రగిలిపోయే పరిస్థితి తేకండి, స్పష్టంగా ముందుకు రండి. వచ్చి ఇదిగో ఈ ఉత్తర్వు వచ్చింది, ఈ టెండర్ పిలుస్తున్నాము, ఈ టైం బౌండ్ లోపల దీన్ని నిర్మించాలన్న నిర్ణయం జరిగింది, శంకుస్థాపన చేస్తున్నాము అని స్పష్టంగా మీరందరూ మంత్రి గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మరొకరు ఇంకొకరు, తెలుగుదేశం అధ్యక్షులు ఎవరు పరిపాలన చేస్తున్నారో వాళ్ళు రావాలి, వచ్చి చెప్పండి. మేము ఇక్కడ వేదిక మీద పెట్టి ఈ మాట్లాడుతున్నాం, మీరు కూడా మైకు పట్టుకొని ఇంకొక వేదిక పెట్టి రేపు సాయంత్రం మాట్లాడండి, మేము కూడా వస్తాం, అందరూ విందాం. ఇక్కడ రాజకీయాలు అవసరం లేదు. ఆ ఫ్లైఓవర్ కడితే చాలు మాకు, చాలు మాకు. ప్రాణ.